ప్రభుత్వ మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కోటి సంతకాల సేకరణను నిర్వహిస్తూ వస్తున్నారు. దీనిలో భాగంగా సూళ్లూరుపేట నియోజకవర్గంలోని సూళ్లూరుపేట పట్టణంలో గురువారం నాడు మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య నేతృత్వంలో ఈ సంతకాల సేకరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ముందుగా స్థానిక గాండ్ల వీధి ప్రాంతంలో ఆ వార్డు కౌన్సిలర్ మీజూరు రామకృష్ణ నేతృత్వంలో ఇంటింటికి మాజీ ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య మరియు ఇతర నాయకులంతా కలిసి ఇంటింటికి వెళ్లి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా కిలివేటి సంజీవయ్య మాట్లాడుతూ ప్రభుత్వ కళాశాలల ప్రైవేటీకరణ ఆలోచనను వెంటనే ప్రభుత్వం మానుకోవాలని, అదేవిధంగా పేద వర్గాల విద్యార్థులకు ఖర్చులతో కూడుకున్న వైద్య విద్యను సులభతరం చేయాలే తప్ప దూరం చేయరాదని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ అల్లూరు అనిల్ రెడ్డితో పాటు స్థానిక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అలవల సురేష్, చిలకా యుగంధర్, ఐతా శ్రీధర్ మరియు ఇతర నేతలు పాల్గొన్నారు.
మరి ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం అందరూ కూడా చెప్పారు. కోటి సంతకాల సేకరణ కార్యక్రమం, రచ్చబండ కార్యక్రమం. దీని ముఖ్య ఉద్దేశం అందరూ కూడా చెప్పడం జరిగింది. మరి నేను కూడా క్లుప్తంగా దాని గురించి చెప్పదలుచుకున్నా. ఈ రాష్ట్రంలో ప్రభుత్వం ఎన్ని కార్యక్రమాలు చేసినా, ప్రజలకి ఎంత చేసినా, మరి వాళ్ళ జీవితాల్లో స్థిరమైన మార్పు రావాలి, ఎదుగుదల కావాలి, వాళ్ళు ఆర్థికంగా స్థిరపడాలి, ఒకరి మీద ఆధారపడకుండా స్వశక్తితో వాళ్ళు కూడా గౌరవంగా జీవ జీవించాలంటే రెండే మార్గాలు. అది ఒకటి విద్య ద్వారా. ఏదైతే ఆర్థిక ఇబ్బందులు చదువును కనుక ఇస్తే, పేదవాడికి మంచి చదువును ఇస్తే కనీసం ఆ తరం నుంచైనా వాళ్ళ జీవితాల్లో మార్పు వస్తుంది. అదేవిధంగా పేదవాడికి ఆరోగ్యం ఇస్తే వారు సంపాదించుకుంది ఈ జబ్బులు చేసి అనారోగ్యానికి ఖర్చు పెట్టకుండా వాళ్ళు స్థిరపడడానికి ఉపయోగపడుతుంది. మరి ఆరోగ్య విషయంలో, రైతుల విషయంలో రైతు వ్యవసాయం చక్కగా చేసుకోవాలని వాళ్ళకి ఈ మూడు కార్యక్రమాలు గొప్పగా జరిపించారు. మీకందరికి బాగా తెలుసు, ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో ప్రభుత్వ పాఠశాలల్ని, ప్రభుత్వ బడుల్ని ఏ విధంగా తయారు చేశారు.